హలో అందరికీ good evening, welcome to my channel. ఈరోజు మీరు చూడబోతున్నారు ఒక మినీ వ్లాగ్ అన్నమాట. అది ఏంటో తెలుసా? ఈ ఇంట్లో అయితే లాస్ట్ డే ఎండింగ్కి వచ్చేసింది, shifting అయితే మొదలైపోయాయి ఫ్రెండ్స్. అండ్ అలాగే పూజ కూడా ఆ రోజు లాస్ట్ డే అనమాట. ఇది లాస్ట్ డేనే లాస్ట్ పూజ ఆ ఇంట్లో. ఇప్పుడైతే మనము వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. shifting ఎంతవరకు వచ్చింది అనేది చూసేసేయండి. అయితే మీతోటి నేను ఒకటి షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇక్కడ మేము ఏం చేస్తున్నాము అనేదే మీకు డౌట్ కదా. లాస్ట్ వ్లాగ్ మీరు చూసినట్లయితే మీకైతే అర్థమవుతుంది. మా లాస్య వచ్చేసి గోడలకి మొత్తం పెన్సిల్తోటి, పెన్నుతోటి, స్కెచ్ తోటి బాగా స్క్రాచెస్ చేసి పెట్టిందనమాట. అదంతా కవర్ చేయడం కోసం ఈ వాల్స్ అన్నిటికీ కూడా కొంచెం అలా పెయింట్ తెచ్చి సేమ్ కలరు అలా పెయింట్ అయితే వేయడం జరిగింది. ఇంకా చూడండి ఆ చూపు ఎలా చూస్తుందో, రౌడీ చూపు చేసింది గాక. మా బెడ్రూమ్లో కూడా మీకు తెలిసినట్లయితే ఈ స్టిక్కర్ వేయడానికి కారణం కూడా అదే అన్నమాట. ఇక్కడ స్టిక్కర్ పక్కకు చూడండి, అక్కడ ఎంత డర్టీగా చేసిందో, అదొక రీజన్ అన్నమాట. ఇంకొకటి నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటుంది ఏంటి అని అంటే, ఇప్పుడు బెంగళూరులో రెంటెడ్ హౌసెస్కి చాలా అంటే చాలా డిమాండ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే ఇప్పుడు మేము మా ఇల్లు ఇప్పుడు మేము ఖాళీ చేసేస్తున్నాం కదా, ఈ హౌజు ఎంత అంటే ఎంత పెద్దగా ఉంది. కేవలం మేము 17,500కి మాత్రమే ఉన్నామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ఇంట్లో లాస్ట్ వ్లాగ్ అనమాట ఇది.
బట్ ఇప్పుడు 19,000, 20,000 పెట్టినా కానీ అంత పెద్ద హౌస్ అయితే రావడం లేదు.
అన్ఎక్స్పెక్టెడ్గా ఇల్లు సేల్ అయిపోయిందనమాట. 1.5 crore, 1 crore and 1 crore 50 ల్యాక్స్కి ఇమీడియట్గా ఖాళీ చేయాల్సి వస్తుంది. లేదంటే బాగుంది, తక్కువ రేటుకి పెద్ద హౌస్ అనమాట. బట్ ఇప్పుడు ఎక్కడ కూడా ఇట్లా దొరకట్లేదు. Let's plan, మీకు చూపిస్తాను rent house. Okay, empty home tour, see and enjoy. Last vlog shoot చేస్తాను.
కొంచెం ఎంత రెంటెడ్ హౌస్ అయినా కానీ ఆ హౌస్ తోటి మనకి ఏదో ఒక రిలేషన్షిప్ ఉన్నట్టుగా ఏదో ఒక బంధం అనేది ఏర్పడుతుంది కదా ఫ్రెండ్స్. అది నాకు ప్రతి హౌస్లో కూడా నాకైతే నా కళ్ళల్లో నుంచి వాటర్ అయితే ఖచ్చితంగా వస్తాయన్నమాట. చాలా అంటే చాలా ఫీల్ అవుతాను నేను. నిజంగా సొంత ఇల్లు ఉన్న వాళ్ళు అలా ఫీల్ అవుతారో లేదో నాకు తెలియదు, కానీ రెంటెడ్ హౌస్ అని అయినా కానీ మనము కొన్ని ఇయర్స్ ఉంటాం కదా, అందుకు కొంచెం ఎమోషనల్ అయిపోతాను నేనైతే. కనిపించను, బట్ నేను చాలా ఎమోషనల్ అనమాట.
ఇక్కడ ఈ వ్లాగ్ అయితే మీరు చూస్తున్నారు కదా, మీకు ఈ వ్లాగ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేస్తే మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుందన్నమాట. ఇంకా మీకు బెంగళూరు గురించి ఇంకేమన్నా విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఫర్దర్గా మీకు డీటెయిల్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, ఇక్కడ చూసారు కదా shifting చాలా అంటే చాలా మాకు సామాను ఉన్నాయన్నమాట. అవన్నీ చేయాలంటే నిజంగా మామయ్య గారు కూడా చాలా కష్టపడ్డారు. ఇంకా 2 డేస్ పట్టింది. నేను యాక్చువల్లీ లీవ్ కూడా వేసుకొని ఆఫీస్కి ఇల్లంతా కూడా నీట్గా సెట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ కొంచెం హెడేక్ స్ట్రెస్ నుంచి హెడేక్ రిలీఫ్ అవ్వడానికి ఒక కాఫీ అయితే తాగేస్తున్నాము. ఇంకా బెంగళూరులో ఇంత పెద్ద హౌస్ అయితే ఇప్పుడు ఈ ఉన్న రెంట్కి అయితే నిజంగా దొరకదు. మినిమం 30,000 పోతుంది అంట. సేల్ అని చెప్పారు మాకైతే, కానీ అదంతా అబద్ధమని మాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఎక్కువ రెంటుకి ఇచ్చుకోవడానికి మాత్రమే సేల్ అని అబద్ధం ఆడారు. ఓకే అనుకుంటున్నారా లేకపోతే సేల్ కోసం అందరినీ ఖాళీ చేపిస్తున్నారా తెలీదు. ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు, సెకండ్ ఫ్లోర్ వాళ్ళు కూడా ఇమీడియట్గా ఈ rent house నుంచి అయితే ఖాళీ చేస్తున్నారు. మేము యాక్చువల్గా ఉంది రెంట్ కోసం. పైన వాళ్ళు first floor and second floor వాళ్ళు ఉంది లీజుకి ఉన్నారనమాట. బట్ వాళ్ళని కూడా ఖాళీ చేయమన్నారు. ఇక్కడ చూసారా, ఆల్మోస్ట్ ఫస్ట్ రౌండ్కి అయితే అన్నీ వెళ్ళిపోయాయి. సెకండ్ రౌండ్కి అయితే ఈ విధంగా ఉందనేసి నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంత పెద్దగా ఇంకా సామాన్ అన్నీ తీసివేస్తే చాలా అంటే చాలా స్పేస్ అయితే ఉంది. నా బీరువా, ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, shifting లో నా బీరువా తాళాలు మిస్ అయ్యాయి. 2 తాళాలు మిస్ అయ్యాయి కేవలం మా లాస్య వల్లనే. నేను తాళాలు బ్యాగ్లో వేసుకుంటే తను తీసి బీరువా తీయడానికి ట్రై చేసేది. అలా తీస్తుందని చెప్పి నేను తీసుకెళ్ళి ఎక్కడో పెట్టడం, అవి అలా మిస్ అయిపోవడం, ఎవరన్నా తీసుకెళ్లారా అది తెలియదు. కానీ ఫైనల్లీ నా బీరువా తాళాలు మిస్ అయిపోయి shifting లో చాలా ప్రాబ్లం అయ్యింది. మేము వెళ్ళింది ఫస్ట్ ఫ్లోర్కి కదా, అక్కడ బీరువా తీయడానికి ఎంత అంటే చాలా 6 మెంబర్స్ లిటరల్లీ అందులో సామాన్ తీయలేదు కదా, బీరువాలో ఉన్న శారీస్ కానీ బట్టలు అవన్నీ తీయలేదు కదా, చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోయింది వాళ్ళకి, చాలా కష్టం అయ్యింది. అండ్ అలాగే మాకు shifting చేయడానికి మొత్తం వాళ్ళు ఛార్జ్ చేసింది ఎంత అని అంటే 7,000 వరకు ఛార్జ్ చేశారు. ఓకేనా? ఈ డీటెయిల్స్ అన్నీ మీకు కావాలి అంటే నేను ఫర్దర్గా ఇంకొక వీడియో చేస్తాను. డెఫినెట్గా మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనా?
ఇక్కడ చూశారు కదా, అక్కడ ఒక బెడ్ పెట్టాం కదా, అది అయితే పాడేస్తున్నాము ఓల్డ్ది కాబట్టి. ఇక్కడ చూడండి నా అల్మారి ఇదే అన్నమాట. తాళాలు లేక చాలా అంటే చాలా కష్టమైంది. వాళ్ళు చెప్పేశారు తాళాలు అందులో సామాన్ తీయకపోతే తీసుకెళ్ళేదే లేదు, చాలా కష్టం అయిపోతుంది ప్రాబ్లం అనేసి. కానీ ఇంకా ఏం చేస్తాము, మొత్తం వెతికితే ఫస్ట్ రౌండ్ వెళ్ళిన తర్వాత ఏమన్నా shiftingలో దొరుకుతుందేమో అని చాలా వెతికామన్నమాట, దొరకలేదు. బట్ ఫైనల్లీ వాళ్ళైతే బీరువా రిస్క్ చేసి తీసుకెళ్ళారు. ఇక్కడ చూసారా, ఆల్మోస్ట్ సెకండ్ రౌండ్ కూడా అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఒక వీడియో క్లిప్ తీసేద్దాము అనేసి ఈ పాత హౌస్లో ఈ విధంగా అయితే ఒక వీడియో అయితే చూస్తున్నాను. Home tour, my rented house shift చేసేస్తున్నాము ఈ హౌస్ నుంచి. Last day final day shifting కూడా అయిపోయింది. చూడండి ఎలా ఉందో. నాకైతే చాలా బాధగా ఉందని చెప్పాను కదా. ఇంకా బ్యాగ్ వేసుకొని నేను వెళ్ళిపోతున్నాము. వాళ్ళందరూ గాడిలో వెళ్ళిపోయారనమాట. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా. ఇక నుంచి మన వీడియోస్ వ్లాగ్స్ అన్నీ కూడా కొత్త హౌస్లో వస్తాయి, కొత్త హౌస్ రెంటెడ్ హౌస్లో వస్తాయి. ఈ వీడియో నచ్చితే like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye. For more videos click subscribe and bell.